నమస్తే, welcome to TV49 News. Andhra Pradesh రాష్ట్రంలోనే మొట్టమొదటిగా మండపేటలో 4064 టిట్కో గృహాలను ప్రభుత్వం మంజూరు చేసిందని అంచనాల కమిటీ చైర్మన్ మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. అసెంబ్లీ సమావేశంలో భాగంగా టిట్కో గృహాల కోసం ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల మాట్లాడుతూ రాష్ట్రంలోనే మొట్టమొదటి టిట్కో గృహాలను మండపేటలో మంజూరు చేసి 95% పూర్తి చేసినప్పటికీ గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి చేయక కనీసం 3000 మంది లబ్ధిదారులకు కూడా గృహాలను అందించలేకపోయిందన్నారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం అందించిన నిధులను అదేవిధంగా లబ్ధిదారుల పేరిట బ్యాంకులో లోన్లు తీసుకుని ఆ సొమ్మును దారి మళ్లించారన్నారు. గత ప్రభుత్వం ఎన్నికలలో టిట్కో గృహాలను ఉచితంగా అందిస్తామని హామీ ఇచ్చి 500 కట్టిన వారికి మాత్రమే ఉచితంగా అందించి ₹1,00,000 కట్టిన వారిని మొండి చేయి చూపించింది అన్న విషయాన్ని గుర్తు చేశారు. ఈ రకంగా లబ్ధిదారుడు ఇంటి అద్దెలు, బ్యాంకు వడ్డీలు కట్టలేక అనేక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని ఆయన తెలియజేశారు. టిట్కో బ్యాంకు లోన్లు ఉండడం వలన బ్యాంకులో మరే ఇతర వ్యక్తిగత రుణాలు పొందేందుకు వీలు లేకుండా సిబిల్ స్కోర్ పూర్తిగా పాడైపోయిందని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. వెంటనే లబ్ధిదారులకు రుణాలను రద్దు చేసి ప్లాట్లు అప్పగించాలని ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే వేగుళ్ల కోరుతున్నారు.
వేగుళ్ల జోగేశ్వరరావు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి శాంక్షన్ మండపేటలో 4064 ఈ టిడ్కో ఇల్లుకి ఇచ్చారు అధ్యక్ష. తర్వాత ఒక 2064, మొత్తం 6104 ఫ్లాట్లు అధ్యక్ష. ఇవన్నీ కూడా 2019 నాటికి 95% మండపేటలో కంప్లీట్ అయినాయి అధ్యక్ష. కానీ ఈ రోజుకి 3000 ఫ్లాట్లు కూడా అప్పచెప్పలేదు. మన ప్రభుత్వం వచ్చి కూడా సుమారు 9 ఏళ్ళు పూర్తయింది. ప్రతి లబ్ధిదారుడు కూడా మన వైపు, మన కూటమి ప్రభుత్వం వైపు ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలా ఆందోళనగా చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళు 2016-17లో 430 చదరపు అడుగులకైతే ₹1,00,000, 365 చదరపు అడుగులకైతే 50,000 రూపాయలు కట్టారు. దానికి ఈ 7 సంవత్సరాల సుమారు వడ్డీ 2,50,000 వరకు ఒక్కొక్కరు కట్టిన దానికి అయిందండి. అంటే ₹1,00,000 దానికి అద్దె రూపాయన నెలకు 3,000 చొప్పున నష్టపోయారు వాళ్ళు. ఈ 7 సంవత్సరాల నుంచి సుమారు 2,50,000 వరకు కూడా వడ్డీ రూపాయలు నష్టపోయారు. అంటే వడ్డీ అద్దె రూపాయన 2,50,000, వడ్డీ రూపాయన ఒక 2,50,000 రూపాయలు. మనం 2019లో మన మేనిఫెస్టో పెట్టాం, వీళ్ళందరికీ ఫ్రీగా ఇస్తామని. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పెట్టి 500 రూపాయలు కట్టిన వాళ్ళకి ఫ్రీగా ఇచ్చారు. కాబట్టి మనం వాళ్ళు ఇప్పటికే సుమారు 5 లక్షల రూపాయలు నష్టపోయారు. కాబట్టి ఈ ఇల్లు అన్ని కూడా ఉచితంగా ఇప్పించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ, ముఖ్యంగా వీళ్ళు ఈ 5 సంవత్సరాలు చేసింది ఏంటంటే అధ్యక్ష, ఈ మన గవర్నమెంట్ కట్టిన ఫ్లాట్ల మీద లోన్ తెచ్చుకుని ఆ లోన్ని వాళ్ళు వేరే దానికి వాడుకున్నారు తప్ప టిడ్కో ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదండి. మరి అన్ని తర్వాత ఈ యొక్క లబ్ధిదారులకి బ్యాంక్ నుంచి నోటీసులు వచ్చి వాళ్ళకి ఏదైనా ఇతరత్ర ఏమైనా లోన్ తీసుకుందాం అంటే సిబిల్ స్కోర్ కూడా పోతా ఉంది. కాబట్టి మరి దీని మీద మనం వెంటనే స్పందించి ఆ ఇల్లులు ఎప్పటి లోపల ప్రతి లబ్ధిదారుకు అప్పచెప్తారో మీ ద్వారా సమాధానం చెప్పాలని, ఆ యొక్క రుణాలన్నీ కూడా మొత్తం రుణమాఫీ చేయించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.